రాపేయచ్చు. పిల్లలు రా ఒకవేళ రాలేకపోతే వారం రాసే పిల్లలు ఉంటే రాయ రాపేయచ్చు. ఓం శ్రీ రాపించండి. అట్లే పిల్లలు కూడా చెప్పించండి. అట్లే ఓంకారాయ నమో నమః, శ్రీయై నమో నమః. తర్వాత శివాయ గురువే నమః, శివాయ గురువే నమః రాపించండి. ఓం శ్రీ రాసిన తర్వాత శివాయ గురువే నమః. చిన్నగా రాపించండి అక్షరాలు, పెద్దగా రాపిస్తే దాంట్లో పట్టవు. శివాయ గురువే నమః. శివాయ గురువే నమః రాపించారా? తర్వాత వచ్చేసి సిద్ధం నమః. యజమానస్య సిద్ధిరస్తు సిద్ధిదాయకాయ నమో నమః. సిద్ధం నమః. సిద్ధం నమః అయిందా? తర్వాత వచ్చేసి గణేశ శారదా నమః, గణేశ శారదా నమః.
అందరికి నమస్కారము.
ఆదోని పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఆదోని పట్టణంలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయంలో చిన్న పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమం చేపట్టినందుకు దేవాలయ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. మా పిల్లలు బి రాయశ్రీకి, బి వేదం సాయికి ఈ గుడిలోనే అక్షరాభ్యాసం చేయించినాము. దేవాలయ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఆ సరస్వతి దేవి కటాక్షం అందరి పిల్లల పైన ఉండాలని కోరుకుంటూ ఆ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు. నా పేరు B Indu, forty one ward councillor.
Adoni పట్టణ గ్రామీణ ప్రజలందరికీ ఈరోజు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్న మా కమిటీ తరపున. ఈరోజు ఎంతో శుభదినం, సాక్షాత్తు సరస్వతి అమ్మవారి పుట్టినరోజు ఈరోజు. దాదాపుగా ఎంతో మంది ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళి ఎంతో ఖర్చుతో కూడుకుని అక్కడ అక్షరాభ్యాసం బాసర కావచ్చు, వేరే చోట కావచ్చు, అక్షరాభ్యాసం చేసుకునే కొల్ల భారతిలో అక్షరాభ్యాసం చేసుకునే వీలు ఉండింది. ఇప్పుడు సాక్షాత్తుగా గత ఐదు సంవత్సరాల నుండి మన ఎమ్మిగనూరు రూట్లో గల శ్రీ సరస్వతి అమ్మవారి మఠంలో సరస్వతి అమ్మవారు సాక్షాత్ అమ్మవారి ఇక్కడ ప్రతిష్ఠ చేసినాము. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకునే వీలు కల్పించినాం మన కమిటీ తరపున. వారందరికీ కూడా కమిటీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అందులో అందులో భాగంగానే ఇప్పటికి ఐదో వార్షికోత్సవం ఇది. ఎడారి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ స్థలాన్ని ఎంతో అభివృద్ధి చెంది ఆదోని ప్రజలందరూ కలిసి కలిసికట్టుగా ఆదోనిలో సరస్వతి అమ్మవారి దేవాలయము లేదు కనుక సరస్వతి అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలని చెప్పేసి సంకల్పం చేసుకొని ఐదు సంవత్సరాల క్రితం మేము అందరం కూడా ఈ అమ్మవారి సంకల్పం చేసుకొని ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఎంతో మంది ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకొని స్కూల్లో పోయి అభ్యసించిన తర్వాత వారికి మంచి చదువు అభ్యసించాలని చెప్పేసి ఆ సరస్వతి అమ్మవారి తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు మలిశెట్టి రేణువర్మ, కమిటీ సభ్యులు.
ఓం సరస్వతై మాతా నమస్తుతే. ఈరోజు ఆదోని ఎంతో మా పుణ్యం చేసుకున్నటువంటి రోజు. ఈరోజు మన చదువుల తల్లి, విశ్వ విజ్ఞాన ఖని, సంగీత మాత అయినటువంటి సరస్వతి మాత జన్మదినం.
అన్నా ఇక్కడ సార్ అంత వాటర్ ఇవ్వండి.
ఇది మామూలు దినం, ఎంతో శుభదినం.
డ్రమ్ములో డ్రమ్ములో ఉంటే వాటర్ ఇవ్వండి.
మనది ఆదోని అదృష్టం. ఎందుకంటే ఈ యొక్క అమ్మవారి భక్తులైనటువంటి రేణువర్మ గారు కానీ, తిమ్మ జామకాల తిమ్మప్ప వాళ్ళు కానీ, వాళ్ళు దాదాపు పదేళ్ల నుంచి కష్టపడి ఇక్కడ అమ్మవా అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠింప చేసేసి ఆదోని ప్రజలకు ఈ ఈ ఆదోని ప్రజలకు ఆదోని ప్రజలకు ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులను మెండుగా అందిస్తున్నారు.
అడిగండి సార్. సార్ దాంట్లో అడగండి, అడిగండి ఆయనకి, ఆయనకి ఇవ్వండి.
వాళ్ళు ఏమాత్రము ఏమాత్రము నిస్వార్థంగా, ఏమాత్రం స్వార్థం లేకుండా మా మానవ సేవ మాధవ సేవ అన్న భావంతోన ఇక్కడ సొంత ఖర్చులతోన ఇంత గొప్పగా ఎంతో చాలా భక్తి పూర్వకంగా వీళ్ళు అమ్మవారికి ఇక్కడ సేవ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అందుకు వాళ్ళకి మనం ఆదోని తరపున, అందరు ప్రజల ప్రజల తరపున వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాలి. ఇది మామూలు విషయం కాదండి. ఇప్పుడు ఈ కాలంలోనే ఏం చేస్తే ఏమి ఇస్తామని ఆశించే రోజులు ఇవి. కానీ వీళ్ళు ఏమో ఇద్దరు కూడా, వీళ్ళతో పాటు కొంతమంది వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా నిస్వార్థంగా, స్వార్థం లేకుండా అమ్మ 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 అని చెప్పి చెప్పేస్తూ అమ్మకి అంకితం అయ్యేసి అమ్మ ఆశీస్సుల కోసం వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. అందుకే అమ్మ వాళ్ళు వీళ్ళందరికీ అందరికీ కూడా ఆ మంచి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని మేమందరూ కూడా ప్రార్థిస్తున్నాము. ఇక ఇంకా ఈ అమ్మవారి యొక్క దేవాలయం ఇంకా అద్భుతంగా తయారవ్వాలని చెప్పేసి మన అందరి యొక్క వాంఛ. అందుకు ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ శక్తికి మించి శక్తి శక్తి మేరకు అమ్మవారి దేవాలయం యొక్క అభివృద్ధికి ఆ వాళ్ళు సేవ చేయాలని చెప్పేసి ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటానండి. ఓం సరస్వతి మాత. నా పేరు నాగిరెడ్డి. నేను వచ్చేసి గర్ల్స్ హై స్కూల్ టీచర్ని. నేను ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి అక్షర నీరాజనం అంటే సంగీత కార్యక్రమాన్ని సేవాభావంతో చేస్తున్నానండి.
ఆదోని ప్రజలందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. ఆదోని శివార్లో ఉన్నటువంటి శ్రీ సరస్వతి దేవాలయం ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది. అమ్మవారి గర్భగుడి మాత్రమే ఇక్కడ నిర్మాణమైంది. చుట్టూ గోడలు ఉన్నాయి, కానీ పైన టాప్ మాత్రము ఇంకా అలాగే ఐదు సంవత్సరాల నుంచి అలాగే ఉంది. ఆదోని ప్రజలు, దాతలు అందరూ కలిసి కలిసట్టుగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుందాము. ఆంధ్రప్రదేశ్ లోనే ఒక అద్భుతమైన దేవాలయంగా ఆదోనిలోనే ప్రజలంతా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాము. వారి వారి స్తోమత పట్టించి ఆదోనిలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి ఆర్థికంగా కానీ ఇంకో విధంగా కానీ సాయం చేయవలసిందిగా కమిటీ తరఫున కోరుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.